అధోక్షజ. గొప్ప మాట ఇది. అధోక్షజ నామం ఇరవై నాలుగు నామాల్లో ఒకటి. ఇది అందమైన నామం. దీని శాస్త్రపరమైన అర్థాలు చాలా ఉన్నాయి. ఇది అనుకుంటే చాలండి. కొన్ని నామాలు భగవల్ లక్షణాన్ని చెప్పడమే కాకుండా సాధన ఎలా ఉండాలో చెప్తాయి, తెలుసుకోండి. ఇక్కడ అధోక్షజ, అధహ అంటే వెనక్కి, క్రిందికి, రెండు అర్థములు. అక్షములు అంటే ఇంద్రియాలు, ఇదొక అర్థం. అంటే ఎవడి ఇంద్రియాలు వెనక్కి వెళతాయో వాడికి కనబడతాడు ఆయన, వాడికి అనుభవానికి వస్తాయి. తెలుసా? ప్రవచనాన్ని దగ్గరకు వచ్చి నిద్రపోయే వారికి అనలేదు ఆయన ఇక్కడ. ఎవడి ఇంద్రియాలు వెనక్కి వెళతాయో అంటే అర్థం ఏంటో తెలుసా? వెనక్కి వెళ్ళేటట్టు అంతర్ముఖమగుట, ముందుకు వెళ్ళుట అంటే బహిర్ముఖమగుట. బయట ప్రపంచం పట్టుకు వేలాడేవాడికి భగవంతుడు దొరకడు. అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ, అదే మాట ఇక్కడ. లలితా సహస్రం ఎన్ని మార్లు చదివేమో, అలవాటు చేసుకుని ఎప్పటికి అంతర్ముఖులవుతాం. ఆఖరికి జపం చేస్తుంటే బయట విషయం గుర్తొచ్చి అది పక్కన పెడతాం. అంటే బహిర్ముఖత్వమే. మఠం వేసినంత మాత్రం అంతర్ముఖత్వం వస్తుందా? బాహ్య విషయములు విడిచిపెట్టి అంతర్ముఖ దృష్టితో మననం చేసేవాడెవడో వాడికి దొరుకుతాడు. కానీ ఇంద్రియములు అంతర్గతమైపోవాలి, వెనక్కి మరలాలి. వెనక్కి మరలడం అంటే అర్థం ఏంటి? మూలమైన పరమాత్మను తెలుసుకునుట. పరమాత్మ వల్ల ఇంద్రియాలు పనిచేస్తున్నాయి. వెనక్కి వెళ్ళడం అంటే కిందికి ప్రవహిస్తున్న జలం పైకి వెళ్ళి తన మూలానికి వెళ్ళినట్లుగా బయటికి వెళుతున్న ఇంద్రియ చైతన్యము తమకు మూలమైన పరమాత్మ వైపు వెళితే అప్పుడు లోపల అనుభవానికి వస్తాడు. కనుక అక్షములు అధముకు వెళితే జ కలుగువాడెవడో వాడు అధోక్షజ అని అర్థాన్ని అద్భుతంగా మహాభారతమే చెప్తుంది మనకి. అధోభూతే హ్యక్షగణే, ప్రమాణం ఉందండి, ఊరికనే చెప్పడం కాదు. అధోభూతే హ్యక్షగణే, అక్షగణములు అంటే ఇంద్రియ సమూహములు. అధోభూతే వెనక్కి మరలినట్లయితే ప్రత్యగ్రూప ప్రవాహతే, ప్రత్యక్ పరాక్ అని రెండు మాటలు ఉన్నాయి. మేము పరాగ్గా ఉంటే ఇది అర్థం కాదు. ఎలా ఉంటే పరాగ్గా. ఈ మాట ఎప్పుడైనా విన్నారా? మొదటి నుంచి వినాలండి. ఎందుకంటే ఒక వయస్సు వచ్చేసిన తర్వాత ఏదీ వినలేని నిద్రాదులు వస్తాయి, బుద్ధికి శక్తి పోతుంది. అప్పుడు ప్రారంభిస్తారు ఆధ్యాత్మికత. అది బాధాకరమైన అంశం ఇక్కడ. చురుకు బుద్ధితో వినగలిగితే అది ఆధ్యాత్మికత అంటే జ్ఞానం, పై పైన విషయములు కాదు. అందుకే జాగ్రత్తగా వినాలి. ప్రత్యగ్రూపే, పరాకు ప్రత్యక్ అని రెండు మాటలు ఉన్నాయి. పరాక్ అంటే బహిర్ముఖత్వం, ప్రత్యక్ అంటే అంతర్ముఖత్వం, ఒకటే మాట ఇక్కడ. కనుక అక్షములు ప్రత్యగ్రూపే అంతర్ముఖమైతే జాయతే తశ్చ వై జ్ఞానం. అలా అంతర్ముఖులైన వారికి ఏ జ్ఞానం కలుగుతుందో ఆ జ్ఞాన రూపుడు గనక అధోక్షజ అన్నారు ఇక్కడ. అంతర్ముఖ ప్రజ్ఞ కలిగిన వారికి, అంతర్ముఖ దృష్టి కలిగిన వారికి, అంతర్ముఖులై సాధన చేయు వారికి జ్ఞానముగా ఎరుకగా కలిగేవాడెవడో వాడు అధోక్షజ. దీనికి ప్రమాణం మనకి కశ్చిత్ ధీర ప్రత్యేగాత్మానమైక్షత్. ఎవడో ఒక్క ధీరుడు ప్రత్యేగాత్మని చూడగలడు, మిగిలిన వాళ్ళందరూ బయట ప్రపంచంలోనే దేవుళ్ళు ఆడతారు. ఎవడో ఒక్కడు.
ఆ చూసిన వాడికి కలిగే బ్రహ్మజ్ఞానం ఆయన స్వరూపము. అంతేకాదు, అధోక్షజ నామానికి మరొక అర్థం చెప్పారంటే క్రిందికి రానివాడు, ఎప్పుడు కిందకి పడ్డు, ఎప్పుడు ఉన్న స్థలంలోనే ఉంటాడు అచ్యుతులాగే. అది అధో న క్షీయతే జాతు యస్మాత్ తస్మాత్ అధోక్షజ. ఇది మహాభారతమే చెప్తుంది. అంటే ఎప్పుడూ క్రిందికి ఎవడు క్షీణించడో, క్షయము కాడో వాడు అధోక్షజుడు. క్రిందికి క్షయము కానటువంటి వాడు. అంటే ఎప్పుడు ఉన్నత స్థితిలో ఉంటాడు కానీ జారిపోడు పరమాత్మ, తన స్థితి నుంచి పతనం కాడు, పతనం కానివ్వనివాడు. ఇదొకటి. ఇంకొక అర్థం చూడండి, ఇన్ని చెప్తే కన్ఫ్యూజనా కాదు కదా, జాగ్రత్తగా విందాం. అధహ అంటే క్రింది భాగం, అక్షహ అంటే అంతరిక్ష, దాని నుంచి అంతరిక్షం అని వచ్చింది. అక్షహ అంటే పైనున్న అంతరిక్షం. ఎంత ఉంది అది? ఎంత ఉందండి చెప్పలేము. అధహ క్రింద ఎంత ఉంది? భూమి ఒకటి కాదు, భూమి కింద కూడా కలపండి, రెండు అంతే కదా. ఈ అధహ అనే క్రింద భాగం, ఆ అక్షహ అనే పై భాగం, దీనంతటా ఎవడు వ్యాపించి నిండి ఉన్నాడో వాడు అధోక్షజ. ఇది అర్థం ఇక్కడ చెప్పారు. ఇక్కడ అంటే విరాట్ పురుషుడు అని అర్థంలో అధోక్ష శబ్దానికి అర్థం చెప్తున్నారు. పైగా పైన ఉంటాడు, కింద కలుగుతాడు, వాడు అధోక్షజుడు అన్నాడు ఇక్కడ. క్రిందకి కలుగువాడు అంటే తాను పైన ఉంటాడు, క్రింద కలుగుతాడట. అది ఎలా అవుతుందంటే సూర్యుడు ఎక్కడున్నాడు? పైన. కాంతి ఎక్కడ దాకా వస్తుంది? క్రింది దాకా వస్తుంది. కానీ సూర్యుడే అధోక్షుడు అన్నాడు. ఇంకొక అర్థంలో సృష్టికి అతీతంగా ఉంటాడు, తన క్రింద ఉన్న సృష్టి అంతా వ్యాపిస్తాడు కనుక అధోక్షజుడు. ఇది ఇన్ని అర్థములు అధోక్ష శబ్దానికి చెప్పాం కనుక ఇది మహామంత్రమై ఇరవై నాలుగు నామాలు ఒకటే కూర్చుంది ఇక్కడ. అలాంటి అధోక్షజుడు ఈ జగత్తులో సూర్యరూపంతో క్రిందికి వస్తూ నడుపుతూ చేసేదో పనుంది. ఋతుకర్త ప్రభాకర, ఋతువులు చేస్తున్నాడు కదా, అందుకు ఋతు సుదర్శన కాల పరమేష్ఠి పరిగ్రహ ఉగ్ర సంవత్సరో దక్షో విశ్రామో విశ్వదక్షిణ.